Maruti eight hundred model nineteen ninety nine petrol variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ భద్రాద్రి డిస్టిక్ భద్రాచలం నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకేనా, వీడియో అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ భద్రాచలం నుండి Maruti eight hundred model nineteen ninety nine. But పోతే R C validity two thousand twenty four eleventh మంత్లో అయిపోయిందన్న. Recently one month back R C valid అయిపోయింది. Manual steering, manual window, but పోతే నాన్ ఏసీ. బట్ పోతే టైర్స్ మాత్రం నాలుగుకు నాలుగు NEW TYRES ఉన్నాయి. లోపల MUSIC SYSTEM ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. సెవెంటీ ఎయిట్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. ఒరిజినల్ బాడీ ఉందన్న. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉందంటున్నారు. ఓకేనా, బట్ పోతే దీని ప్రైస్ అన్న ఒకటే rate, final to final thirty thousand expect చేసిర్రు. మనమైతే ట్వంటీ నైన్ థౌజండ్ పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. ట్వంటీ నైన్ థౌజండ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. Nineteen ninety nine model, body original standard body. But two thousand twenty four eleventh month twenty టూలో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. Correct one one month back R C valid అయిపోయింది. టైర్స్ మాత్రం NEW TYRES ఉన్నాయి. బట్ పైన క్యారియర్ కూడా ఉందన్న. ఓకేనా, టైర్లు నాలుగు NEW TYRES ఉన్నాయి. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే మీకు డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఎందుకంటే మీకోసం ఈ కార్ని నేను అప్లోడ్ చేస్తాను, లో బడ్జెట్ కార్లని. ఎందుకంటే చాలా మంది డ్రైవింగ్ నేర్చుకోవడానికి, హ్యాండ్ ఫ్రీ కావడానికి, బట్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎటన్నా పోవాలన్నా, అమ్మగారింటికి పోవాలన్నా, ఎటన్నా ఫంక్షన్లకు ఎటన్నా వెళ్ళాలన్నా కూడా మీకు ఒక నలుగురు ఐదుగురు ప్రయాణించేటట్టు ఉండాలి. కాబట్టి మీకు లో బడ్జెట్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లో తిరగాలనైతే నేను లో బడ్జెట్ కార్లు అయితే పెడుతున్నాను మీకోసం. MUSIC SYSTEM ఉంది. నైన్టీన్ నైంటీ నైన్ మోడల్ అంటే బాడీ స్టాండర్డ్ ఉంటుంది. అప్పట్లో ఏంటంటే ఐరన్ అనేది స్టాండర్డ్ ఇస్తారన్న, స్టాండర్డ్ బాడీ ఉండేది. ఇప్పుడు వచ్చే డెలికేట్ కానీ బాడీ ఒరిజినల్ ఉంటుంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. మైలేజ్ మీకు సిక్స్టీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది. బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది, నాలుగు NEW TYRES ఉన్నాయి. సెవెంటీ ఫోర్ థౌజండ్ మాత్రమే తిరిగింది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. పైన క్యారియర్ కూడా ఉంది ఏమైనా లగేజ్ తీసుకోవడానికి. ఓకేనా, నెంబర్ కూడా బాగుంది, three five two five A P twenty, single owner కారే అంటున్నారు ఇది. ఏదేమన్నా మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి అన్న. బట్ పోతే ప్రైస్ వచ్చేసి ఇరవై తొమ్మిది వేలు మాత్రమే. ఓకేనా, మీరు స్క్రాప్లు వేసుకున్నా మీకు twenty two twenty three thousand వస్తాయి. కార్ అయితే ఇది మంచి రన్నింగ్ కండిషన్ ఉంది, NEW TYRES ఉన్నాయి, ఏసీ సారీ ఏసీ లేదు, ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా భద్రాచలంలో అయితే ఉంది, రాముల వారిని దర్శించుకున్నట్టు ఉంటుంది. అలాగే మీరు కార్ని కూడా చూసి ఓకే తెచ్చుకోండి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, ఉంటా. Right, best of luck, have nice day, good evening, good evening. Right అన్న, గుడ్ ఈవినింగ్ అన్న, గుడ్.